Hello sir, నమస్తే.
నమస్తే.
ఆ, ఏ మొబైల్ తీసుకోవడానికి వచ్చారు?
Mobile mobile Oppo twenty nine pro five G.
ఆ, దీనికి ఏమైనా డౌన్ పేమెంట్ మీరు కట్టారా?
లేదండి, zero payment, Bajaj card.
Zero down payment అన్నా. ఆ, ఏ- మీది ఎక్కడ sir village?
Village Chintakunta, Ausram mandal.
Okay, ఈ ఆఫర్ ఎట్లా తెలుసు సార్ మీకు?
మేము ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతాను.
ఆ.
నక్షత్ర మొబైల్ చూసా చూసి వచ్చాము.
సో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిన కస్టమర్స్కి అయితే మేము ఆఫర్స్ ఇస్తున్నాం సార్. ఆఫర్స్ చూద్దాం ఒకసారి.
ఓకే.
ఆఫర్స్ ఇచ్చి ఇచ్చాను. ఒక బడ్స్ ఫ్రీ, దాంతోపాటు ఒకటి ఒకటి ten thousand mAh power bank ఒకటి, దాని తర్వాత ఒక సెల్ఫీ స్టిక్ ఇస్తున్నాము, అలాగే ఒక స్మార్ట్ వాచ్, దాంతోపాటు ఒకటి ల్యాప్టాప్ బ్యాగ్ కూడా ఇస్తున్నాము.
ఎయిర్పోర్ట్స్ ఒకటి ఇచ్చారు. మన ten thousand power బ్యాంక్ ఒకటి ఇచ్చారు. ఒక సెల్ఫీ స్టిక్ ఒకటి ఇచ్చారు. అలాగే స్మార్ట్ వాచ్ ఒకటి, ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి ఇస్తుంది.
సో ఈ ఆఫర్ మీకు నచ్చిందా సార్?
చాలా నచ్చింది.
మీ ఫ్రెండ్స్కి చెప్తారా?
చెప్తాను.
అడ్రస్ చెప్పండి మనది ఎక్కడనో ఒకసారి.
ఇది నక్ష ఇది Nizamabad Nakshatra mobile shop, Chennai shopping opposite.
Okay, mobile open చేద్దామా సార్?
చేస్తాను.
ఓకే. సో మన షాప్ గురించి ఏం చెప్తారు సార్?
ఆఫర్ అంటే నక్షత్ర, నక్షత్ర అంటే offer.
Okay, thank you sir.